ఫిబ్రవరి 12వ తారీఖు అండి. ఈరోజు షేక్ కాసిం గారి చేలో ఉన్నాం గండ్లూరులో. ఈయన మన అమరా అగ్రో కెమికల్స్ మందులు వాడతారు. చేను చూడండి, ఈ ఫిబ్రవరి నెలలో తామర పురుగు చాలా బాగా వచ్చింది. పైరు క్వాలిటీ కానీ కాపు కానీ ముడత లేకుండా తోట కూడా చాలా నీట్గా ఉంది. మన Amara agro chemicals XYZ, any one, free hit, ఈ బోనస్, అలాగే ఈరోజు అమరా గోల్డ్ చిమ్ముతున్నారండి పొలంలో. ఈరోజు ఈ చేలోకి వచ్చాము. ఈ తోట అనేది ఎక్కడా ముడత లేకుండా చాలా నీట్గా ఉంది. మన అమరా అగ్రో కెమికల్స్ ప్రోడక్ట్లు వాడారు. ఆ రైతు మాటలో ఇందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరండి?
నా పేరు కాసిం అండి, మాది గండ్లూరు.
ఈ అమరా అగ్రో కెమికల్స్ ప్రోడక్ట్లు మీరు వాడుతున్నారు కదండి ఈ సంవత్సరం?
వాడామండి, పర్లేదు, బాగానే పనిచేస్తున్నాయి. Free hit, any one, Marigold, మరి XYZ మార్చి మార్చి కొడతానే ఉన్నామండి, బాగానే ఉంది.
XYZ ఎన్నిసార్లు కొట్టారు?
మార్చి మార్చి ఇప్పుడు 2-3 సార్లు కొట్టామండి. మార్చి మార్చి అంటే ఒకసారి ఎనీ వన్, ఒకసారి ఫ్రీ హిట్, ఒక్కోసారి XYZ, మరి మ్యారీగోల్డ్ వాటితో కాంబినేషన్లో మ్యారీగోల్డ్.
మ్యారీగోల్డ్ మీకు దేనికి పనిచేసింది?
మ్యారీగోల్డ్ మెత్తదనం వస్తుందండి, మెత్తదనం వస్తుంది, కొద్దిగా బాగా పూత కూడా వస్తుంది అనుకుంటున్నాను. పూత కూడా బాగానే ఉంది, బాగానే వస్తుంది.
చేను కూడా క్వాలిటీ కూడా ఇప్పుడు తగ్గలేదండి. ఇవాళ ఫిబ్రవరి 12వ తారీఖు చేలు చాలా వరకు డ్యామేజ్ అయిపోయినాయి. ఇంత క్వాలిటీ కూడా చేలు ఎక్కడా లేవు. దరిదాపు 100 ఎకరాల పొలాలుంటే దరిదాపు 30-40 ఎకరాలే మిగిలినాయి, అన్నీ మసిలాగం అయిపోయినాయి. ఇప్పుడు మీరు ఈ క్వాలిటీ చూసారుగా, ఎలా ఉంది కాపు కానీ? ఏ విత్తనం అండి ఇది?
ఇది బీబై వాళ్ళదండి, కావ్య అండి. కావ్య విత్తనం అండి, బాగానే ఉంది. మనం
పైన ముడత కానీ ఎక్కడ లేదు, చాలా క్వాలిటీగా నీట్గా ఉంది. చేను మొత్తం కూడా అలాగే ఉందండి. పై తంతి కూడా బాగా కాసింది, ఎక్కడ ముడత అనేది లేదు. పైరు మొత్తం చాలా నీట్గా ఉంది.
కొంచెం తప్పుకోండి, ఇటు రండి.
ఏమేం చిమ్ముతున్నావు అన్న?
ఇది 28.
కట్టలు
అమరా గోల్డ్.
28 28 అమరా గోల్డ్
28 అర్టా గోల్డ్, అర్టా గోల్డ్, అమరా గోల్డ్.
2 కట్టలు అయ్యి 2 కట్టలు అయ్యా. Okay okay. ఇప్పుడు ఈ చేలో మీరు బలం కట్టలు చిమ్ముతున్నారు కదండి అమరా గోల్డ్, చేను మొత్తం చల్లారు కదా, చేను ఎలా ఉంది?
ఇప్పుడే కానీ చిమ్మింది,
అవును, మీ చేను అంతా చూసారుగా, ముడతగానే ఏమైనా ఉందా చేలు?
ముడత లేదు అసలు, కొంచెం నల్లి ఉంది.
పైరంతా కూడా చాలా నీట్గా బాగుంది.
ఫస్ట్ కాంచి బాగా మందులు ఆపకుండా కొడుతున్నామండి.
మొన్న ఈ 10 రోజుల్లో ఉధృత ఎక్కువగా ఉంది, చాలా చేలు పోయినాయి అంటున్నారు కదా.
మేము ఆపకుండా 2 రోజులకు ఒకసారి కొడతానే ఉన్నామండి పెద్ద మందులు.
ఈ అమరా గోల్డ్ మందులు కొట్టినప్పుడు మీకు ఎలా అనిపించింది చేను? ఇప్పుడు
బాగుందండి,
క్వాలిటీ కూడా బాగా వచ్చిందా?
క్వాలిటీ బాగుంది, కాయ కూడా సైజ్ వచ్చింది, పూతలు బాగున్నాయి.
ఓకే. చేను చూద్దామన్నా ఎక్కడ కూడా ముడత అనేది లేదు. చేను కూడా చాలా నీట్గా ఉంది, క్వాలిటీగా కూడా బాగుంది. నేను చాలా వరకు చేను ఈ మిరప తోట సగం వరకు వీడియో తీశాను. అలాగే ఈ పిండి కట్ట చల్లేవాళ్ళు కూడా చేను బాగుందండి, ముడత కూడా లేదు, క్వాలిటీ కూడా బాగుందన్నారు.
మరి రాలిందో కాయందో అర్థం కాల.
అంటే పైన కాపు సెట్ అయింది కదా, కొద్దిగా మొద్దు బారింది. మళ్ళీ మీరు మ్యారీగోల్డ్ రెవెన్యూ కలిపేసుకోండి, మళ్ళీ మీకు పూతలు కొమ్మ సాగి ఇట్లా మీకు కాపు కూడా సెట్ అయిపోయింది. మీకు చేను అయితే ఎక్కడ ముడత కనబడతల్లా ప్రజెంట్. ఇప్పుడే కొద్దిగా నల్లి ఎంటర్ అవుతుంది, జాగ్రత్త పడారంటే మీకు మార్చి దాకా మీ చేను బాగుంటుంది.
సరేనండి, ఓకేనండి.
ఈ అమరా గోల్డ్ మందులు వాడుకోవచ్చా ఖాన్ గారు?
వాడుకోవచ్చండి, పర్లేదు. ఫ్రీ ఇటు బాగా పనిచేస్తుంది. అంటే చౌకలో మందులు బాగా పనిచేస్తాయండి, అంత కాస్ట్ కాదు. చౌకలో ఉన్నాయి, దానికి తోడు పోలీసు జంపు అట్లాంటివి వేసుకొని కలుపుకొని కొడితే బాగా పనిచేస్తున్నాయి. ఇప్పుడు వేలు వేలు పెట్టి కొన్ని మందులు ప్రోడక్ట్లు ఉన్నాయి, వేలు వేలు పెట్టినా కానీ అంత పని చేయట్లేదు. ఏంటంటే 2 రోజులకు ఒకసారి మనం క్రమం తప్పకుండా చీపులో కొట్టుకున్నా కానీ బాగానే పనిచేస్తున్నాయి. ఈ అంత కాస్ట్ కాదండి.
ఓకే,
ఇది వచ్చేసి 950 ఏమో పడింది, 900 1200 లోపు ఎకరానికి 2 ఎకరాలకు వస్తుంది. అంటే అప్పుడు ఎకరానికి వచ్చేసి మనకి 600 పడుతుంది.
అవునండి.
600 అంత చీప్లో పడుతుంది, బెస్ట్గా పనిచేస్తుంది కాబట్టి బాగానే పనిచేస్తున్నాయి అండి.
Amara agro chemicals thank you చెప్పండి.
Thank you sir, thank you.
10 మంది రైతులు వాడచ్చండి.
వాడచ్చు అండి, పర్లేదు, బాగానే పనిచేస్తున్నాయి, వాడచ్చు. Thank you sir, thank you.
Okay, thank you.